రాత్రి కీర్తనలు జూలై ఇరవై రెండు. క్రియలు లేని విశ్వాసము నిష్ఫలము. యాకోబు రెండు ఇరవై. ఈ వాక్యము ప్రకారము స్వీయ పరీక్ష చేసుకోవడం చాలా సరైనది. మనము దేవుని కృపను గూర్చి విని, కళ్లతో చూసి, రుచి చూసి మరియు ఆనందముతో అనుభవించియు కృపా సమృద్ధి గల తండ్రికి సేవ చేయుటకు లేదా మనము అనుభవించిన అదే ఆశీర్వాదములను మనవలే ఇతరులను పొందుకొనుటకు సహాయము చేయుటకు కోరనట్లయితే, ఇవి మన ఆత్మీయ శక్తి చాలా బలహీనమై మరియు నశించు ప్రమాదములో నున్నదని వ్యక్తపరుస్తున్నది. అయితే దీనికి విరుద్ధముగా ప్రభువు యొక్క గొప్ప రక్షణ ప్రణాళికను గూర్చిన ప్రశంసలతో, ఆయన కొరకైన ప్రేమోద్రేకముతో మన మనస్సులు కాలుచుండినట్లయితే మరియు ఇతరులు కూడా ఆశీర్వాదము పొందుకొని బలపరచబడుచు, కట్టబడుచు మరియు దైవిక విశ్వాసములో పాల్గొనుచుండునట్లుగా వారికి సువార్తను చెప్పవలెనను కోరికతో మన మనస్సు మండుచుండినట్లయితే ఇది మనలను ప్రోత్సహించును. అపొస్తలులలోను ఉత్సాహపూరితమైన, బలమైన, శక్తిగలిగిన పేతురు, యాకోబు, యోహాను మరియు పౌలును కూడా యేసుప్రభు విశేషముగా మెచ్చి ప్రేమించును అని మనము గమనించగలము. రీప్రింట్ నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు.
నమస్కారం. మన లోతైన విశ్లేషణకు స్వాగతం.
నమస్కారం.
ఆ ఈరోజు మనం విశ్వాసం మరి దానికి సంబంధించిన క్రియలు, వీటి మధ్య ఉన్న ఒక ఆ, సంక్లిష్టమైన సంబంధాన్ని చూస్తున్నాం.
అవును.
మన ఆధారం యాకోబు రెండు ఇరవై, క్రియలు లేని విశ్వాసము మృతమైనది అనే మాట ఉంది కదా?
ఉంది.
దానిమీద వచ్చిన ఒక వ్యాఖ్యానం reprint four three seven seven నుండి తీసుకున్నాం.
ఉమ్.
ఇది ఒక నిర్దిష్ట వేదాంత గ్రంథాల సిరీస్లో భాగమన్నమాట. అసలు సజీవ విశ్వాసం అంటే ఏంటి? ఈ వ్యాఖ్యానం ఏం చెప్తోంది? అదే మన లక్ష్యం ఈరోజు.
కరెక్ట్.
సరే, మొదటగా చూస్తే ఈ వ్యాఖ్యానం సూటిగా ఆత్మపరీక్షణ అవసరం అంటున్నట్టు ఉంది కదా?
అవునండి.
అంటే దేవుని కృప మనకు మడిం మడింది అని అనుకున్నా సేవ చెయ్యాలనే కోరిక, లేదంటే ఇతరులకు సహాయం చేయాలనే, ఆశీర్వదించాలనే తపన లేకపోతే దాన్ని ఈ మూలం ఎలా చూస్తోంది?
లేకపోతే
అదేంటి, అదేదో సంకేతమంటోందా?
ఆ సరిగ్గా అదే పాయింట్ అండి. ఈ వ్యాఖ్యానం ప్రకారం అంతర్గత అనుభూతికి బయట మనం చేసే పనికి మధ్య సంబంధం చాలా కీలకం.
ఓ.
దేవుని కృప పొందాము, ఆశీర్వాదాలున్నాయే అనుకుంటూ వాటిని ఇతరులతో పంచుకోవాలి, దేవునికి సేవ చెయ్యాలి అనే ఆ సహజమైన కోరిక, ఆ తపన.
అది లేకపోతే.
అంటే అది చాలా ప్రమాదకరమైన సంకేతం అని ఈ వ్యాఖ్యానం గట్టిగా చెప్తోంది.
ఉమ్.
ఆధ్యాత్మిక జీవశక్తి అంటే ఆ, ఇంగ్లీష్లో వైటాలిటీ అంటాం కదా, వైటాలిటీ అది చాలా బలహీనంగా ఉందని, బహుశా చనిపోయే స్థితిలో ఉందని కూడా సూచిస్తుందన్నమాట.
ఆ. హ్మ్. అబ్బో!
ఆ లోపల అనుభవానికి బయట స్పందన లేకపోవటం అనే చాలా తీవ్రమైన విషయమని ఈ వ్యాఖ్యానం అంటోంది.
అంటే ఈ దృష్టిలో ఏమీ చెయ్యకపోవడం అనేది ఒక హెచ్చరిక లాంటిదన్నమాట.
అంటే
మరి దీనికి వ్యతిరేకంగా బలమైన సజీవమైన విశ్వాసం అంటే ఎలా ఉంటుంది? దానికి ఈ వ్యాఖ్యానం ఏ లక్షణాలు చెబుతోంది? కేవలం నమ్మకం సరిపోదా? ఇంకేం చావాలి?
అవును, ఆ తేడాని స్పష్టంగానే వివరిస్తోంది.
ఉమ్.
బలమైన ఆధ్యాత్మిక జీవశక్తి ఉన్నప్పుడు అది కేవలం నమ్మకంతో ఆగిపోదు.
ఉమ్.
ప్రభు పట్ల చాలా తీవ్రమైన చురుకైన ప్రేమ ఉంటుందట.
ఆ.
ఆయన రక్షణ ప్రణాళిక పట్ల లోతైన కృతజ్ఞత, ప్రశంస ఉంటాయి.
అంటే ప్యాసివ్గా ఉండదు.
ఉండదు. అన్నింటికంటే ముఖ్యంగా ఇతరులకు శుభవార్త చెప్పాలి, ఆ మంచిని పంచాలి అనే బలమైన లోపల నుంచి వచ్చే తపన ఉంటుందని చెబుతోంది.
ఓ, అంటే ఇంటర్నల్ డ్రైవ్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఇదేదో బాధ్యతగా కాదు, వాళ్లను ఆశీర్వదించాలి, బలపరచాలి, వాళ్ళు ఆధ్యాత్మికంగా పెరగాలి, దేవుని విశ్వాసంలో పాలు పంచుకోవాలి అనే ఒక నిజమైన ఆసక్తి, ఉత్సాహం.
అది ఉంటుందని ఈ మూలం వివరిస్తోంది.
అంటే క్రియాశీలత, ఉత్సాహం ఇవి కీలకమంటోంది.
అవును, అవే ప్రధాన లక్షణాలుగా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఈ క్రియాశీలత, ఉత్సాహం అనగానే నాకు అపోస్తులుల గురించి ఈ వ్యాఖ్యానం చెప్పిన విషయం గుర్తొస్తోంది. పేతురు, యాకోబు, యోహాను, ఆ తర్వాత పౌలు కూడా.
అవును, ప్రస్తావిస్తోంది.
వాళ్ల విషయంలో ఈ మూలమేం వాదిస్తోంది? వాళ్ల ఉదాహరణ ఎందుకిస్తోంది?
ఇది చాలా ముఖ్యమైన వాదనండి. ఈ వ్యాఖ్యానం ప్రకారం యేసు తన శిష్యుల్లో ఎక్కువ ఉత్సాహం, చురుకుదనం, ఆ శక్తి చూపించిన వాళ్ళని, అంటే పేతురు, యాకోబు, యోహాను లాంటి వాళ్ళని.
ఆ ముగ్గురిని.
నిజమే.
దీన్ని బట్టి విశ్వాసంలో ఇలాంటి చురుకుదనం, ఈ శక్తి, ఇవి కేవలం అదనపు హంగులు కావు, చాలా ముఖ్యమైనవి. బహుశా లోతైన విశ్వాసానికి అవే గుర్తులు అని ఈ వ్యాఖ్యానం నొక్కి చెబుతున్నట్టు ఉంది.
అంటే వాళ్ళ బయటి ఉత్సాహమే వాళ్ళ లోపలి విశ్వాసానికి నిదర్శనం అన్నట్టుగా.
అవును, ఈ మూలం దాదాపు అలాగే పరిగణిస్తోంది.
ఇవన్నీ కలిపి చూస్తే ఈ reprint four three seven seven వ్యాఖ్యానం చెప్పే ప్రధాన సందేశం నాకు చాలా స్పష్టంగా అనిపిస్తోంది.
చెప్పండి.
నిజమైన బ్రతికున్న విశ్వాసం అనేది కేవలం మనస్సులో ఉండే భావన కాదు, అది ఖచ్చితంగా బయటకు రావాలి. చురుకైన సేవ, ఇతరులతో పంచుకోవడం, ఆ ఉత్సాహం ఆ పనుల రూపంలో కనిపించాలి.
కనిపించాలి.
లేకపోతే ఆ విశ్వాసం మృతమైనది, అంతేగదా?
అంతే.
దీనికి ఉదాహరణగా అపొస్తల చురుకుదనాన్ని చూపిస్తోంది.
మీరు చెప్పింది నూటికి నూరు పాళ్లు కరెక్టండి. ఈ మూలం యొక్క మూల స్తంభం అదే.
విశ్వాసమనేది నిష్క్రియాత్మకమైనది కాదు, అదొక చైతన్యవంతమైన శక్తి.
శక్తి.
ఆ శక్తి క్రియల రూపంలో, సేవలో, ఇతరులతో ఆధ్యాత్మిక సంపదను పంచుకోవాలనే ఆరాటంలో బయటపడాలి. అపోస్తుల్ల ఉత్సాహాన్ని ఏదో చరిత్రలా కాకుండా సజీవ విశ్వాసానికి ఆదర్శంగా చూపిస్తోంది ఈ వ్యాఖ్యానం.
ఆ ఆదర్శంగా.
బయట తనుల ద్వారానే లోపలి విశ్వాసం ఎంత బలంగా ఉందో కొలవబడుతుందని ఇది చాలా గట్టిగా సూచిస్తోంది.
సరే, ఇప్పుడు ముగించే ముందు వినేవాళ్లకి ఒక ఆలోచన వదిలిపెడదామా?
తప్పకుండా.
ఈ వ్యాఖ్యానం అంతర్గత విశ్వాసానికి రుజువుగా బాహ్య చర్యలు, ముఖ్యంగా ఆ కనిపించే ఉత్సాహం, సేవా కార్యక్రమాలు, వీటిపై ఎక్కువ దృష్టి పెడుతున్నట్టు స్పష్టంగా ఉంది కదా?
ఉంది.
అయితే విశ్వాసాన్ని ప్రధానంగా ఇలాంటి బయటి పనుల ద్వారా లేదా కనిపించే ఉత్సాహం ద్వారా అంచనా వేయడంలో ఏమైనా చిక్కులుంటాయా? లేదా దాని పర్యవసానాలేంటి?
మంచి ప్రశ్న.
అందరి విశ్వాసం ఒకే రకమైన బాహ్య రూపంలో వ్యక్తమవుతుందా? అందరూ అంతే ఉత్సాహంగా ఉండగలరా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం కదా?
నిజంగా ఆలోచించాల్సిన విషయమే.